వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైనున్న బెల్ ఐకన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. తెలంగాణలో కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నిరుద్యోగులకు వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ అనేది కూడా మన యొక్క తెలంగాణ సంబంధించిన గవర్నర్ ఒక డీటెయిల్స్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో గవర్నర్ గారు ఏం చెప్పారంటే మనకి ఆరు నెలల్లో మెగా డిఎస్సి అనేది కూడా పెడతా, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని వచ్చేసి ఒక ప్రకటనలో ఈ యొక్క వార్త అనేది కూడా రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగులకు భర్తీకి చేస్తామని, అదేవిధంగా ఆరు నెలల్లో మెగా డిఎస్సి ప్రకటిస్తామని వచ్చేసి మనకి ఈ యొక్క డీటెయిల్స్ అనేది కూడా రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీకి వచ్చే భర్తీ చేస్తామని వచ్చేసి, అదేవిధంగా ఆరు నెలల్లో మెగా డిఎస్సి ప్రకటిస్తామని గవర్నర్ తమిళసై సౌందరరాజన్ వచ్చేసి ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. అదేవిధంగా టీఎస్పిఎస్సి ప్రక్షాళన మొదలైంది చెప్పారు. దాంతోపాటు తొలి అడుగులలోనే సంక్షేమానికి కొత్త ప్రభుత్వం నాంది పలికింది. సో అదేవిధంగా మనకు తెలిసిందే, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండి ఆర్టీసీ బస్సులో మహిళలకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. దాంతోపాటు ఆరోగ్యశ్రీ పరిమితి వచ్చేసి పది లక్షల వరకు పెంచడం జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మనకి అప్కమింగ్ సిక్స్ మంత్లో మెగా డిఎస్సి అనేది కూడా రావడం అయితే జరుగుతుంది, నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అనమాట. అదేవిధంగా అప్కమింగ్ వన్ ఇయర్లో వచ్చేసి సో తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి వచ్చేసి నోటిఫికేషన్ తప్పనిసరిగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని వచ్చేసి ఒక ప్రకటనలు వచ్చేసి తెలంగాణకు సంబంధించిన గవర్నర్ వాళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. మరిన్ని డీటెయిల్స్ ముందు ముందు మనకి అందడం అయితే జరుగుతుంది.